నిజంగా దేశాన్ని, ధర్మాన్ని ప్రేమించే వాళ్ళు కూడా అడగాల్సిన ప్రశ్న ఇదే. గుర్తుపెట్టుకోండి, చనిపోయిన పిల్లలు, మిస్ అయిపోయిన పిల్లలు కూడా ఆ గుడికి వచ్చిన పిల్లలు, అంటే ఇదే ధర్మాన్ని నమ్మే పిల్లలు. నిత్యానంద స్వామిలాగా, ఆశారాం బాపూజీలాగా, కథువా సంఘటనలాగా మనకిప్పటికే అనేక సార్లు నిరూపితమైంది. దేవుడి పేరుతో దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దేవుడి దగ్గర ఉండే మనుషులు అదే ధర్మానికి చెందిన ఆడపిల్లల మీద ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తారో మనకు తెలియని విషయం కాదు. కాబట్టి ఇన్ని అనుమానించకుండా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. బహుశా ఇటువంటి సంఘటన ఇంకొక ధర్మానికి సంబంధించిన చోట జరుగుంటే ఈ పాటికి దేశం భగ్గుమని ఉండేది. ప్రధానమంత్రి దగ్గర నుంచి మన గల్లీ లీడర్ల దాకా ప్రతి వాళ్ళు దాని గురించి మాట్లాడి ఉండేవాళ్ళు. కానీ అదే ధర్మానికి చెందిన ఆడపిల్లల మీద, మగపిల్లల మీద, మైనర్ల మీద జరుగుతున్న సంఘటనలకు సంబంధించి వాస్తవాలు బయటికి తేవాలి అని ప్రశ్నించకపోతే ఈ ధర్మానికి అర్థం ఉందా చెప్పండి? ఆశారాం బాపూజీ లాగా, నిత్యానందలాగా వీరేంద్ర హెగడేని కూడా మీరు కాపాడుతూనే ఉంటారా? తేల్చుకోవాల్సింది మీరే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొందరైనా ఇది ఒక మతాన్ని, టెంపుల్ని డిఫేమ్ చేసే ఒక పని అని అనుకోవచ్చు. నిజానికి అక్కడ పోరాడుతున్న వాళ్ళలో చాలామంది హిందుత్వ గ్రూపులు ఉన్నారు. అక్కడ ప్రధానంగా జస్టిస్ ఫర్ సౌజన్య అనే ఒక మూమెంట్ని నడిపిన ఆయన విశ్వ హిందూ పరిషత్కు చెందిన వ్యక్తి. ఆయన ఈ మూమెంట్ నడిపినప్పుడు పెద్దవాళ్ళు ఒప్పుకోకపోతే ఆయన దాని నుంచి బయటకు వచ్చి మరీ ఈ మూమెంట్ని కంటిన్యూ చేశాడు, ఇంకా కూడా చేస్తున్నాడు. అంతకుముందు ఆయన కేవలం గోరక్షణ తప్ప ఇంకో పని చేసిన వ్యక్తి కాదు. కానీ సౌజన్య సంఘటన జరిగిన తర్వాత ఇక్కడేదో తప్పు జరుగుతుంది అని అతనికి అనిపించింది. దాంతో అతను స్థానికంగా ఉండి జస్టిస్ ఫర్ సౌజన్య అనే మూమెంట్ని ఇప్పటికీ కూడా నడిపిస్తున్నాడు. ఆయనే సూటిగా ఒక మాట అడుగుతున్నాడు, మాట్లాడటానికి ప్రయత్నించిన ప్రతిసారి మా నోళ్లు మూయించే ప్రయత్నం చేస్తున్నారని. ఆయన మీద కూడా కేసులు పెట్టారు, డిఫమేషన్ కేసులు వేశారు, ఆయన అరెస్ట్ చేయాలనే ప్రయత్నం కూడా చేశారు. ఇన్ని రోజులుగా ఇన్ని వందల మంది అక్కడ మిస్ అవుతుంటే ఈ విషయాలు ఎందుకు బయటకు రావట్లేదు?